ఓం నమః శివాయ. కార్తీక మాస పర్వదినాలలో అమరారామం, సోమారామం, క్షీరారామం, ద్రాక్షారామం, కుమారరామం ఈ 5 పంచారామ క్షేత్రాలని ఒకే రోజు దర్శించాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. కార్తీక మాస పర్వదినాలలో ప్రసిద్ధ శివక్షేత్రాలు పంచారామాలు దర్శించడం పుణ్యకార్యంగా భావిస్తారు. ఈ 5 క్షేత్రాలు ఒకే రోజు దర్శించుకోవడం అత్యంత శ్రేష్టమని నమ్ముతారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ పంచారామాలు ఒకే రోజు దర్శించుకునేందుకు APSRTC వారు karthika maasam 4 వారాలు ప్రతి శనివారం, ప్రతి ఆదివారం visakhapatnam నుండి పంచారామాలు దర్శనం నిమిత్తం ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. visakhapatnam ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి బస్సులు బయలుదేరు తేదీలు: అక్టోబర్ అనగా ఈ నెల 25వ తేదీ శనివారం, 26వ తేదీ ఆదివారం. అలాగే వచ్చే నెల అనగా నవంబర్ 1వ తేదీ, 2వ తేదీ శని ఆదివారాలు, నవంబర్ 8, 9 తేదీలు శని ఆదివారాలు, నవంబర్ 15, 16 శని ఆదివారాలు. ఈ karthika maasam 4 వారాలు కూడా బస్సులు మీకు అందుబాటులో ఉన్నాయి. బస్సులు బయలుదేరే సమయాలు: సాయంత్రం 5 గంటలకు మొదటి బస్సు, సాయంత్రం 5:30 రెండవ బస్సు బయలుదేరుతుంది. visakhapatnam pancharaamaalu tour package ticket ధర మనిషి ఒక్కంటికి 2250 రూపాయలు. ఈ పంచారామాల టూర్ ప్యాకేజీ టికెట్లు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు visakhapatnam ద్వారకా బస్ స్టేషన్లో నేరుగా వెళ్ళి బుక్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా టికెట్లు అందుబాటులో ఉన్నాయి. APSRTC వారి అధికారిక వెబ్సైట్ నందు లేదా APSRTC వారి అధికారిక మొబైల్ యాప్లో మీరు ఈ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మీ మొబైల్ యాప్లో ఎలా బుక్ చేయాలో చూద్దాం. ముందుగా మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ సెర్చ్ బార్లో APSRTC అని సెర్చ్ చేయండి. ఆర్టీసీ వారి యాప్ కనిపించిన తర్వాత ఆ యాప్ని డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ పూర్తయిన తర్వాత యాప్ను ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ పూర్తయిన తర్వాత యాప్ను ఓపెన్ చేయండి. ఇప్పుడు విండో ఇలా ఓపెన్ అవుతుంది.
మొదటిసారి యాప్ను వాడుతున్నవారు సైన్ అప్పై క్లిక్ చేసి మీ వివరాలు ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ పూర్తయిన తరువాత మీ యూజర్ నేమ్, పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత విండో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫ్రమ్ టు అని కనిపిస్తుంది. ఫ్రమ్ దగ్గర visakhapatnam అని టైప్ చేయండి. టు దగ్గర పంచారామాలు అని టైప్ చేయండి. డేట్ కాలంలో మీకు కావలసిన డేటు ఎంటర్ చేయండి. అనగా అక్టోబర్ 25, 26 కానీ, లేదా నవంబర్ నెలలో 1, 2 తేదీలు, లేదా నవంబర్ 8, 9 తేదీలు, లేదా నవంబర్ 15, 16 తేదీలు మాత్రమే మీకు అందుబాటులో ఉన్నందున ఈ తేదీల్లో మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఇప్పటికీ 8,000కు పైగా సబ్స్క్రైబ్స్ కలిగిన మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. డేటు సెలెక్ట్ చేసిన తరువాత బుక్ now pi click చేస్తే మీకు ఒక విండో ఓపెన్ అవుతుంది. అందులో ఆ రోజు బయలుదేరే 2 బస్సుల సమయాలు, అందుబాటులో ఎన్ని సీట్లు ఉన్నాయో ఆ వాటి వివరాలు కూడా మీకు కనిపిస్తాయి. visakhapatnam ద్వారకా బస్ స్టేషన్లో బయలుదేరే ఈ బస్సు గురుద్వార్ జంక్షన్, ఎన్ఏడి కొత్త రోడ్, ఓల్డ్ గాజువాక, కూర్మన్నపాలెం బస్ స్టాపుల్లో ఆగుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ 5 బస్ స్టాపుల నుంచి మీరు టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. రిటర్న్ జర్నీలో కూడా ఇదే బస్ స్టాపుల్లో దిగవచ్చు. సాయంత్రం 5:30 బయలుదేరే రెండవ బస్సు మధురవాడ డిపో నుంచి బయలుదేరుతుంది. కావున ప్రయాణికులు Madhurawada depot, Marikavalasa, Kommadi, Madhurawada, car shed, Endada, RTC complex, Gurudwar junction, NAD కొత్త రోడ్, ఓల్డ్ గాజువాక, కూర్మన్నపాలెం బస్ స్టాపుల్లో కూడా టికెట్లు తీసుకొని బస్సు ఎక్కవచ్చు. రిటర్న్ జర్నీలో కూడా ఆయా స్టేజుల్లో దిగవచ్చు. మీరు boarding point from to select చేసిన తర్వాత నెక్స్ట్ విండో ఓపెన్ అవుతుంది. ఇందులో బస్సు లేఅవుట్ కనిపిస్తుంది. ఇందులో ఖాళీగా ఉండే సీట్లు మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అందుబాటులో ఉన్న సీట్లను సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఓపెన్ అయిన విండోలో ప్యాసింజర్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. ఇందులో ఫస్ట్ కాలంలో మీ యొక్క ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. సెకండ్ కాలంలో మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. తర్వాత ప్యాసింజర్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. అక్కడ సీట్ నెంబర్ కింద ఉన్నటువంటి కాలంలో మీ పేరు, పక్కన ఏజు, జెండర్ అంటే మెయిలా ఫీమేల్ అనేది కూడా సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత కంటిన్యూపై క్లిక్ చేయండి. ఇప్పుడు ఓపెన్ అయిన విండోలో జర్నీ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. దానిపై ట్యాప్ చేస్తే మీ జర్నీ యొక్క పూర్తి వివరాలు, పేరు, age, booking date, amount, total వివరాలన్నీ కూడా మీకు అక్కడ కనిపిస్తాయి.
ఈ జర్నీ డీటెయిల్స్లో అన్ని వివరాలు ఇంక్లూడింగ్ అమౌంట్తో సహా అన్నీ సరిపోతే కిందకి స్క్రోల్ చేయండి. అక్కడ పేమెంట్ ఆప్షన్లు కనిపిస్తాయి. గూగుల్ పే, ఫోన్పే, బ్యాంకులు కూడా కనిపిస్తుంటాయి. ఫోన్పే ద్వారా పేమెంట్ చేయాలి అనుకుంటే ఫోన్పేపై ట్యాప్ చేయండి. ఇప్పుడు ఫోన్పే ఓపెన్ అవుతుంది. మీ మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్తో ఓపెన్ అయిన తర్వాత పే అన్న దగ్గర ట్యాప్ చేస్తే పేమెంట్ పూర్తవుతుంది. సక్సెస్ఫుల్గా పేమెంట్ పూర్తయిన తర్వాత మీరు యాప్లో వెనక్కి వచ్చి హోమ్లోకి వచ్చిన తర్వాత మై బుకింగ్స్లో ఓపెన్ చేస్తే మీరు బుక్ చేసిన టికెట్ ఇక్కడ కనిపిస్తుంది. ఈ టికెట్ను మీరు PDF ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రయాణం చేసినప్పుడు చూపించవలసి ఉంటుంది. మొబైల్తో పాటు APSRTC వారి వెబ్సైట్లో కూడా మీరు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇతర పూర్తి వివరాలకు ఈ స్క్రీన్పై కనిపిస్తున్న APSRTC వారి నంబర్లకు కాల్ చేసి పూర్తి వివరాలు పొందవచ్చు.